Welcome back to Tempting Bowls, India's tasty and healthy recipes. నేను మీ సిరి సంతోష్. టెంప్టింగ్ బౌల్స్లో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వంకాయ పండు మిర్చి పచ్చడి. ఈ వీడియోలో చెప్పిన కొలతలు, టిప్స్ అన్ని జాగ్రత్తగా ఫాలో అవుతూ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సంవత్సరం అయినా కూడా పచ్చడి ఫ్రెష్గా ఉంటుంది. ముందుగా ఒక కేజీ ముదురు వంకాయలు తీసుకొని చక్కగా కడిగి తడి లేకుండా క్లాత్తో తుడిచి ఆరబెట్టండి. అలాగే ఒక అరకిలో పండు మిరపకాయలు తీసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరపెట్టాక తొడిమలు తీసేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు వంకాయల్ని ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోండి. పచ్చడికి ఈ పొడుగు వంకాయలే బాగుంటాయి. ఎప్పుడైనా సరే వంకాయ పచ్చడికి ముదురు వంకాయలు మాత్రమే తీసుకోవాలి, లేతవి అస్సలు పనికిరావు. ఎంత ముదురుగా ఉంటే పచ్చడి అంత బాగుంటుంది. ముక్క కూడా సంవత్సరం అయినా కూడా చక్కగా గట్టిగా ఉంటుంది. కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లో వేసి వన్ టీ స్పూన్ పసుపు, three teaspoons salt, three teaspoons oil వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక రెండు వందల గ్రాములు గింజలు తీసేసి క్లీన్ చేసుకున్న చింతపండు తీసుకొని ఒక గిన్నెలో అడుగున పెట్టి పైన మిక్స్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసి గట్టిగా నొక్కి పెట్టేసి ఒక మూడు గంటలు అలా వదిలేసేయండి. ఇప్పుడు పండు మిరపకాయలని కూడా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. మూడు గంటల తర్వాత చూస్తే వంకాయ ముక్కల్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్కి మనం అడుగున పెట్టిన చింతపండు చక్కగా నానిపోయి ఉంటుంది. చూసారా, చింతపండు వాటర్ పీల్చుకోగా ఇంకా ఇంత వాటర్ ఉంది. చింతపండుని గ్రైండ్ చేసేటప్పుడు ఈ వాటర్ని కూడా మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకుంటే మిక్సీ ఈజీగా తిరుగుతుంది. ఇప్పుడు ఈ చింతపండుని మిక్సీలో వేసి ముక్కలుగా చేసుకున్న పండు మిరపకాయలు, రెండు పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు, ఓ పావు కప్పు ఉప్పు వేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి.
దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. దీనిలో వంకాయ ముక్కల్ని కూడా వేసి టూ టీ స్పూన్స్ వేయించుకున్న మెంతి పొడి కూడా వేసి మొత్తం ఓసారి బాగా కలపండి. ఈ స్టేజ్లోనే మీరు ఒకసారి సాల్ట్ టెస్ట్ చేసుకోండి. ఇంకా ఉప్పు పడుతుంది అనుకుంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం రెండు కప్పులు అంటే హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ పల్లి ఆయిల్ కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసుకొని టూ టీ స్పూన్స్ ఆవాలు, టూ టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ మెంతులు వేసి పప్పులు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఓ నిమిషం పాటు వేయించుకోండి. ఇప్పుడు ఒక పది క్రష్ చేసిన వెల్లుల్లి, ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒక థర్టీ సెకండ్స్ వేయించుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుని పూర్తిగా చల్లారనివ్వండి. గుర్తుపెట్టుకోండి, తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చడిలో కలపాలి. వేడిగా ఉన్నప్పుడు కలిపితే పచ్చడి టేస్ట్ మారిపోతుంది, లైట్గా చేదు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. తాలింపుని పచ్చడిలో చక్కగా కలిపేసి ఒక గ్లాస్ జార్లో పెట్టుకుంటే సంవత్సరమైనా కూడా పచ్చడి ఫ్రెష్గా ఉంటుంది. ఈ పచ్చడి ఇన్స్టెంట్గాను తినొచ్చు, కానీ త్రీ డేస్ తర్వాత తింటే ముక్క కొంచెం ఊరుతుంది కాబట్టి ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి శ్రీవిద్య గారు, చాలా అంటే చాలా బాగుందండి పచ్చడి. ట్రస్ట్ మీ, నిజంగా రెసిపీ అవుట్పుట్ నాకు నచ్చకపోతే అస్సలు షేర్ చేయను. డ్యామ్ ష్యూర్ ఈ pickle మీకు కూడా నచ్చుతుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం please do subscribe our channel and press the bell icon to get notifications on daily. మరో కొత్త రెసిపీతో మళ్ళీ రేపు కలుస్తాను. అంతవరకు బాయ్.